ఎవరో ప్రొఫెసర్ అన్నాడట, దేవుణ్ణి నేను నమ్మను. ఎందుకు నమ్మమంటే కామన్ సెన్స్ వాడాను. ఏంటా కామన్ సెన్స్ అంటే, స్పర్శించలేకుండా, కంటితో చూడలేకుండా, చేతితో తాకలేనిది లేనట్టే అన్నాడట. ఎలా చెప్పగలిగారు సార్ అంటే కామన్ సెన్స్ వాడాను అన్నాడట. అప్పుడు స్టూడెంట్స్ వచ్చినారు, సార్ మీ కామన్ సెన్స్ ఎలా ఉంది సార్? అది ఎర్రగా ఉందా, నల్లగా ఉందా, తెల్లగా ఉందా? మీ కామన్ సెన్స్ ఎప్పుడైనా చూసారా సార్ అంటే చూడలేదనట. మీ కామన్ సెన్స్ తాకారంటే తాకలేదట. అయితే సెన్సే లేనోడు సార్ నువ్వు, మాకు ఎంతో కొంత సెన్స్ ఉంది సార్, తాకకపోయినా చూడకపోయినా ఆ పైన ఉన్నాడు ఉన్నాడు అని మేము నమ్ముతున్నాం సార్, ఆయన ఉండబట్టి మనం బతుకుతున్నాం సార్, ఆయన జీవం పోశాడు, మానవులు సృష్టించాడు. దేవుడే లేకపోతే దేవుడు అనే పదం ఎలా వచ్చింది తెలుగు భాషలోకి? ఇంగ్లీష్లో గాడ్ అని ఎలా వచ్చింది? హిందీలోకి ఎలా వచ్చింది? మరి మలయాళంలో దైవం అని, తమిళంలో కడవలని, అన్ని భాషల్లో దేవుడు దేవుడు అనే పదం వచ్చిందంటే ఖచ్చితంగా నీ కంటి కనబడకపోయినా దేవుడు ఉన్నాడు పైన. నువ్వు భూమి మీద ఉన్నావు, దేవుడు ఉండబట్టే అన్ని భాషల్లో దేవుడు అనే పదం కనిపిస్తుంది.